ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు నామంలో మీకు శుభములు కలుగునుగాక. ప్రార్థన అనేటువంటి ఇది ఒక క్రైస్తవ జీవితంలో ఒక ప్రధానమైనటువంటి ఆయుధం. ప్రార్థన ద్వారా సమస్తం సాధ్యము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము, 16వ వచనము, 17వ వచనము, 18వ వచనము, ఈ వచనాలది ఒకసారి మనము పరిశీలన చేసి చదివినట్లయితే ఎలా ప్రార్థన చేయాలనేది ఉంది. ఎడతెగక ప్రార్థన చేయాలని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన వాళ్ళరా. అదేవిధంగా ప్రతి విషయము కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవునికి, మరి ఇది దేవుని చిత్తము. దేవుని చిత్తం ఏంటంటే ప్రతి విషయము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. అదేవిధంగా ఆత్మల్ని ఆర్పకూడని వాక్యం ఉంది. అంటే ఆత్మలను ఆర్పకుండా ఉండాలంటే ఎడతెగకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే దేవుడితోటి మాట్లాడడము, దేవుడితోటి గడపడము, దేవుడితోటి సహవాసం చేయడము, దేవుని సన్నిధిలో గడపడము. ఎవరైతే ఎడతెగక ప్రార్థన చేస్తారో వారు అత్యధికంగా దీవించబడతారు. వారి హృదయము దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. ప్రియమైన వాళ్ళరా, ఒక మనిషి దీవించబడాలంటే ఐశ్వర్యం ఒకటే కాదు, జ్ఞానము, ఆరోగ్యము, శాంతి, సమాధానం, ఇవన్నీ ప్రభు ఇచ్చేటువంటి బహుమానంలో మనం ఇవన్నీ ఎప్పుడు బహుమానం పొందుతామంటే ఎడతెగక ఎవరైతే ప్రార్థన చేస్తారో వారే ఈ బహుమానాన్ని పొందుతారు. కావున ప్రతిరోజు ప్రార్థన చేయండి, ప్రతి దినము ప్రార్థన చేయండి, ప్రతి నిమిషము, ప్రతి ఘడియ ప్రార్థన చేయండి.